రాష్ట్రంలో ముఖ్యంగా విశాఖపట్నం నగరంలో నూట యాభై నాలుగు కోట్లతో ఏడు రోడ్లు విఎంఆర్డీఏకు అనుమతినిచ్చిన ప్రభుత్వం. ట్రాఫిక్ సమస్యల పరిష్కారం దిశగా చర్యలు. విశాఖలో ట్రాఫిక్ సమస్య పరిష్కారంపై ప్రభుత్వం దృష్టి సారించింది. వాహనాల రద్దీని దృష్టిలో పెట్టుకుని కొత్తగా ఏడు మాస్టర్ ప్లాన్ రోడ్ల నిర్మాణం చేపట్టాలని నిర్ణయించింది. జాతీయ రహదారి బీచ్ రోడ్డుకు పలు ప్రాంతాలను అనుసంధానించనున్నారు. ఇరవై ఆరు పాయింట్ డెబ్బై రెండు కిలోమీటర్ల రహదారుల పనులు నూట యాభై నాలుగు కోట్లతో చేపట్టేందుకు విశాఖ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ ఈ ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఈ రోడ్ల నిర్మాణంతో ట్రాఫిక్ సమస్య పరిష్కారమై రవాణా సౌకర్యం మెరుగవుతుందని భావిస్తున్నారన్నమాట. వివిధ రంగాల్లో అభివృద్ధి చెందుతున్న విశాఖలో ప్రస్తుతం ట్రాఫిక్ సమస్య, భవిష్యత్తు అవసరాలను అంచనా వేసి కొత్త రోడ్ల నిర్మాణం అయితే చేయబోతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్, కన్స్ట్రక్షన్ విధానంలో రోడ్ల నిర్మాణం చేపడుతున్నారన్నమాట. పురపాలక పట్టణాభివృద్ధి ముఖ్య కార్యదర్శి గారు అయితే ఈ విధంగా దీనికి సంబంధించి స్థలాలు కోల్పోయిన వారికి విఎంఆర్డిఏ, జీవీఎంసీ ద్వారా టీడీఆర్ బాండ్లు జారీ చేయనున్నారు. సో దాంతోపాటు ఇక్కడ ఏ ఏ రోడ్లు రాబోతున్నాయో మేము చూసుకున్నట్లయితే చిప్పాడ పోలిపల్లి ఇక్కడ ఆరు పాయింట్ మూడు రెండు కిలోమీటర్లు అనమాట. నెక్స్ట్ నేరేల వలస కొత్త వలస రోడ్డు అనమాట నాలుగు కిలోమీటర్లు. పరదేశిపాలెం మంగమూరి గంగ గంగమూరిపేట అనమాట మూడు పాయింట్ పది కిలోమీటర్లు. గంభీరం ఎన్హెచ్ సిక్స్టీన్ వరకు రెండు పాయింట్ ఇరవై కిలోమీటర్లు. పరదేశిపాలెం గంభీరం ఒకటి పాయింట్ నలభై కిలోమీటర్లు. శివశక్తి నగర్ హరిత ప్రాజెక్ట్ ఒకటి పాయింట్ డెబ్బై కిలోమీటర్లు. అడవివరం కూడలి సోంటియం రోడ్ అనమాట ఎనిమిది కిలోమీటర్లు. ఇలా ఈ రోడ్లన్నీ కూడా సో నిర్మించబోతున్నారు కొత్తగాన. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.